హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత హైద్రాబాది చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఈ చికెన్ బిర్యానీ చాలా రేర్ అన్నమాట. ఎక్కువగా చెయ్యను నేను. నాకు చాలా అలవాటు తక్కువ ఇది చేయడము. ఒక రెండు సార్లేమో చేశాను. మా బాబుకైతే చాలా బాగా నచ్చేసింది. మళ్ళీ చేయమనేసరికి సరే అని చెప్పేసి చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది. చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు అసలు ఎంత బాగుందో అసలుకి. ఎప్పుడు బిర్యానీ చేస్తే ఒకేలా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు స్పెషల్‌గా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుండిద్దని చెప్పేసి ట్రై చేశాను. ఈ బిర్యానీకి మసాలా అయితే ఎక్కువ పట్టదు. బిర్యానీ పొడి ఉండిద్ది. ఆ పొడి వల్ల ఈ రు- రుచి బాగా ఉండిద్ది ఈ బిర్యానీకి. ఈ పొడి ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను, ఏమేమి వేయాలనేది. ఈ పొడితోనే అండి చాలా రుచిగా వచ్చిద్ది బిర్యానీ మొత్తము. ముందుగా రెండు కేజీల బియ్యం అయితే కడిగి నానబెట్టేశాను. ఇప్పుడు ఒక కడాయిలో నూనె పోసుకొని ఒకటిన్నర కేజీ ఎర్రగడ్డలు అయితే తరిగి పెట్టేశాను ముందుగానే. ఆ ఎర్రగడ్డలు మొత్తము ఇందులో బాగా దోరగా వేయించుకోవాలి. ముందు ఎర్రగడ్డలు అయితే వేయించి పెట్టుకోవాలండి, కొంచెం చల్లారనివ్వాలి. ఎర్రగడ్డలు వేగడము కొంచెం లేట్ ప్రాసెస్ అన్నమాట. అందుకని చెప్పేసి రెండు సార్లుగా రెండు సగాలు వేసి దోరగా అయితే వేయించి పెట్టుకుంటున్నాను. ఎర్రగడ్డలు వేగేలోపు బిర్యానీ పొడి అయితే రెడీ చేసుకుందాము. ఈ వస్తువులన్నీ ఒకే షాప్లో మనకి కిరాణా షాప్లో అయితే దొరుకుతాయండి. బిర్యానీ పొడి కావాల్సిన వస్తువులు అని చెప్తే ఒకే బాక్స్ వచ్చేసిద్ది, తెచ్చి పెట్టుకోవచ్చు. దీని ద్వారా మనకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం దీంట్లో ఉంటాయి. మొత్తము పది రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి బాక్స్లో. జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, గసగసాలు, చెక్క మొగ్గ, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, సాజీరా ఇవి మొత్తము కలిపి పొడి అయితే చేసుకుందాము. ఎర్రగడ్డలు ఈ విధంగా దోరగా అయితే వేయించుకున్నాను. ఇవి ఒక పది నిమిషాల పాటు పక్కన ఫ్యాన్ గాలికి అయితే పెట్టేస్తే బాగా ఆరుతాయి. ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేసి కొంచెం పొడి పొడిగా వేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు రెండు కేజీల చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి అయితే పెట్టేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల కారము, దాంతోపాటే చికెన్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. రెండు కేజీలకి చికెన్కి ఎంతైతే వేసుకుంటామో అంతే వేసుకోవాలి. ఇవి మొత్తము వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ పొడి, ఆ పొడి కూడా అందులో వేసుకొని బాగా నాలుగు వైపులా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్లో ఈ ఐటమ్స్ మొత్తం వేసి కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేస్తే బాగా చికెన్ మొత్తము నాని చాలా బాగుండిద్ది. ఈ పొడి మొత్తం వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. దీని తర్వాత ధనియాల పొడి.
ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి వేశాను. తర్వాత బిర్యానీ పొడి ముందుగా అయితే వీడియోలో చూపించాను కదా, ఆ పొడి మాత్రము ఒక రెండు టేబుల్ స్పూన్లు రెండున్నర దాకా వేసుకోవచ్చు. బిర్యానీ పొడి వేసిన తర్వాత పెరుగు ఒక పావు లీటర్ అయితే పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల చికెన్ అనేది చాలా మృదువుగా ఉండిద్ది. తినేటప్పుడు పీసులు పీసులుగా చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి పెరుగు తప్పనిసరి అయితే వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ రసం అయితే పిండి పక్కన పెట్టేశాను. ఇందులో ఆ నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇది వేసుకున్న తర్వాత నూనె కూడా ఇందులోనే వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ప్రతి ముక్కకి మసాలా మొత్తము కలిసేటట్టు బాగా కలుపుకొని చివర్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. చివర్లో ముందు ఈ మొత్తం అయితే కలిపేస్తున్నాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, నోరూరిపోతుంది. ఈ హైద్రాబాది కచ్చి dumbiryani అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసాను. నెయ్యి మీ ఇష్టము, వేసుకోకపోయినా పర్లేదు. నేను కావాలని చెప్పేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసాను. చివర్లో ఒక పావు కేజీ అల్లం పేస్ట్ వేస్తున్నాను. రెండు కేజీల చికెన్కి ఒక పావు కిలో పేస్ట్ అయితే అల్లం వెల్లుల్లి మొత్తం కలిపి పేస్ట్ వేసి పెట్టేశాను. అందులో వేసేసి బాగా కలిపేసుకుందాము. అన్నంలోకి చికెన్లోకి మొత్తానికి సరిపడేటట్టు మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెను ఒక గంట పాటు పక్కనైతే పెట్టేసుకుందాము.
తర్వాత
ఒక గిన్నెలో వెసరైతే పెట్టేశాను స్టవ్ మీద. కొంచెం నీళ్లు మరిగిన తర్వాత ఈ నీళ్లలో చెక్క మొగ్గ, ఒక ఐదు యాలుక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు, సాజీరా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, సగానికి కట్ చేసిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు మొత్తం అయితే ఇందులో వేసుకుందాము. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకు అన్నంలో బాగా రుచి అనేది వచ్చిద్ది. ఈ బిర్యానీ dumbiryani కాబట్టి ఇందుకని చెప్పేసి ఇవన్నీ ఈ వెసట్లో అయితే వేస్తారు. ఇవి మొత్తము నీళ్ళలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మరగనిస్తే ఈ నీళ్ళలో బాగా రుచి అనేది కలిసిపోయిద్ది. ఈ హైద్రాబాది కచ్చి dumbiryani కొంచెం లేట్ ప్రాసెస్ అండి. కానీ ఒకసారి చేస్తే మాత్రము రెండోసారి చాలా ఈజీ అనిపించిద్ది. నాకు కూడా ఫస్ట్ టైం చాలా కష్టం అనిపించింది. చేయలేనులే, మాకు అలవాటు తక్కువ ఈ బిర్యానీ అని చెప్పేసి. తర్వాత ఒకసారి రెడీ చేసి పెట్టుకుని ఐటమ్స్ మొత్తము కూర్చుంటే గనక ఒక గంట గంటన్నరలో అయితే రెడీ అయిపోయిద్ది.
దీనికి ముఖ్యంగా కావాల్సింది బిర్యానీ పొడి, ఎర్రగడ్డలు ఫ్రై చేసి పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోయిద్ది. ఆ రెండు మాత్రమే లేట్ అవుతాయి బిర్యానీకి. మిగతాది మొత్తం ప్రాసెస్ చాలా ఈజీ అన్నమాట. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? రకరకాలుగా ఆహ్, బాగా బిర్యానీ చేసుకొని తినాలనిపిచ్చిద్ది. మా పిల్లలకైతే చాలా ఇష్టము. మేము కూడా బాగా ఇష్టంగా తింటాము. అన్ని రకాల వెరైటీసు చేసి చూద్దామని నాకు గూడా చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి చూస్తే కంపల్సరీ అది ఎప్పుడో ఒకసారైనా చెయ్యాలి, ట్రై చేయాలని ఆలోచన ఉండిద్ది. ఎసరైతే వచ్చేసింది. ఇప్పుడు ఇది నానబెట్టుకున్న బియ్యం అయితే అందులో వేసుకుందాము. నీళ్లు లేకుండా బాగా నీళ్లు వంచేసి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు ఉప్పు ఎంత సరిపడిద్దో రెండు కేజీలకి అంతే ఉప్పు అయితే వేసుకోవాలి ఇందులో. బియ్యము మనం అన్నం మొత్తం ఉడకనివ్వకూడదు. ఒక సగభాగము యాభై శాతం వరకైతే ఉడకనివ్వాలి బియ్యము వేసుకున్న తర్వాత. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతుందో ఈ హైద్రాబాది కచ్చి dumbiryani కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వెసట్లు వేసిన తర్వాత బియ్యము కొంచెం నాలుగు వైపులా అయితే కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత అన్నం ఉడికిందో లేదో చూసుకొని ఈలోపు ఈ కలిపి పెట్టిన చికెన్ అయితే ఒక గిన్నె తీసుకొని మొత్తం ఈ విధంగా అయితే పేర్చుకోవాలి. బాగా పక్క పక్కన ముక్కలు ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన వచ్చేటట్టు బాగా నీట్గా అయితే పేర్చుకోవాలి. చికెన్ మొత్తము గిన్నెలో అయితే వేసేసాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే వంట చేస్తున్నానండి ఈరోజు నేను. ఈ బిర్యానీ కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా రుచిగా వచ్చిద్దని చెప్పేసి పొయ్యి అయితే వెలిగించాను. ఈలోపు ఆ స్టవ్ మీద పెట్టిన బియ్యం ఉడికాయో లేదో చూసేసుకుందాము. తెలిసి చేసే వంట అయితే చాలా తొందరగా ఈజీగా అయిపోయిద్ది. కొత్తగా చేసే వంట అయితే లేట్ అయిద్ది, మాకు కష్టంగా అని అనిపించిద్ది అనమాట. ఒకటి రెండు సార్లు మాత్రమే చేశాను కాబట్టి కొంచెం కష్టమే అనిపించింది నాకు. చాలా లేట్ అయింది వంట చేయడం కూడా. చూడండి, బియ్యం అయితే సగభాగం ఉడికేసాయి. ఇప్పుడైతే ఈ ఒక జల్లెడ తీసుకొని ఆ అన్నం మొత్తం అందులో అయితే వేసేస్తున్నాను, నీళ్లు మొత్తం పోయేటట్టు. ఈ విధంగా వేసుకొని అన్నం మొత్తము ఆ చికెన్ మీద అయితే వేడి వేడి మీద అయితే లేయర్లు లేయర్లుగా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగా రెండు లేయర్లుగా అయితే వేసుకుంటాను. ఇలాగే అన్నం మొత్తము లేయర్గా వేసుకొని నాలుగు వైపులు అయితే పల్చగా అయితే వేసుకోవాలి. దానిపైన వేయించిన ఎర్రగడ్డలు కొన్ని పక్కనైతే తీసి పెట్టుకున్నాను. అవి ఎర్రగడ్డలు అలాగే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.